హాయ్, మీ లక్ష్మీనండి. ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నాను. ఈ రైసు తొందరగా టేస్టీగా ఉండే రైస్ అండి. ఈ రైస్ కొరకు పావు కేజీ రైసు ఇలాగా వండుకొని పొడి పొడిగా చేసి పక్కన పెట్టేసుకొని, పొయ్యి మీద ఒక బాండి పెట్టి మూడు స్పూన్ల నూనె వేసుకొని, ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల బఠానీ ఇవి వేసేసుకొని ఇవి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కలర్ వచ్చిన తర్వాత రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి వేసేసి, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాయి వేసి, కరివేపాకు ఇవి వేసుకొని ఇవి కొంచెం మగ్గితే చాలు, కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూను అల్లం పేస్టు, ఒక ఇది బాగా వేగిన తర్వాత మూడు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి వేసుకొని, పావు స్పూను పసుపు, హాఫ్ స్పూను కారం, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, పావు స్పూను మిరియాల పొడి వేసేసుకొని ఇది టమాటా మగ్గే వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిపోయిన దాంట్లో పొడి పొడి చేసుకున్న రైసు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత కొత్తిమీర పైన కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో తొందరగా ఈజీగా తొందరగా అయిపోయే ఈ రైసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైసు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు అప్పుడప్పుడు లంచ్ బాక్స్లా స్కూల్కు పెట్టిస్తే కూడా వద్దనకుండా చాలా ఇష్టంగా తింటారు. వడ్డించుకొని తినేయడమేనండి ఇంకా.